టైం వచ్చేసి 4 అయిందనమాట. బయట అయితే ఫుల్ వర్షం పడుతుంది, చూసారు కదా. మాది పెంట్ హౌస్ కదా, వర్షం నీళ్ళు చూడండి పైనుండి ఎలా జారబడుతున్నాయి. తలస్నానం చేసాము అందరము. ఇవాళ సండే కదా, తలస్నానం చేసేస్తే బయట అయితే కూర్చున్నాం అనమాట. బయట చల్లటి గాలి వస్తుందని నేను బయట కూర్చున్నా. యోధానేమో లోపల రాసుకుంటుంది, ఆనంద్ కూడా లోపలైతే రాసుకుంటుంది. ఆనంద్ దానిమ్మకాయలు తింటా అంటే వాళ్ళు ఇచ్చా అని తినకుండా లోపలికైతే మళ్ళీ వెళ్ళింది అనమాట. అట్లా వర్షం చూశారు కదండి, ఫుల్ పడుతుంది. ఆగన ఇక్కడైతే అసలు ఇక్కడ పెద్ద వేప ఒక మా ఇంటికైతే ఒక 3 వేప చెట్లు అయితే ఉన్నాయన్నమాట. చాలా అంటే చాలా పెద్ద వేప చెట్లు, చల్లటి గాలి వస్తుంది మార్నింగ్ టైంలో, ఈవినింగ్ టైంలో. అక్కడైతే అక్కడ అపార్ట్మెంట్స్ ఉన్నాయండి.
అక్కడైతే ఇల్లే కనిపించదు చూడండి.
అసలు చూసారా, అక్కడ అపార్ట్మెంట్సే కనిపించట్లేదు, అంతగానో వర్షం అయితే వస్తుంది. మొత్తం చూడండి, అటు పక్కన ఈ చుట్టుపక్కల ఇల్లులే కనిపించట్లేదు. నేను జూమ్ చేశాను కెమెరాని, అసలు ఇల్లులు కూడా ఏమి కనిపించట్లేదు. ఎంత పెద్ద వర్షం అంటే అంత పెద్ద వర్షం అయితే వస్తుంది చూడండి. మార్నింగ్ టైంలో ఇక్కడ ఇల్లులన్నీ కనిపిస్తాయండి. ఇప్పుడు వర్షం పడటం వల్ల ఇక్కడ ఇల్లులు అయితే ఏమీ కనిపించట్లేదు, అపార్ట్మెంట్స్ కూడా కనిపించట్లేదు. అక్కడ ఇల్లులు ఉన్నవి అక్కడ కానీ ఏం కనిపించట్లేదు. అక్కడ కొత్తగా ఇల్లు అయితే ఒకటి కడుతున్నారు. అక్కడ క్రేనో ఏదో పెద్ద క్రేనో ఏదో కనిపిస్తుంది, ఎక్కడో దూరంగా కనిపిస్తుంది.
బిల్డింగ్
ఇక్కడ నుండి చూస్తే దగ్గరే, కానీ వర్షానికి ఏమి కనిపించట్లే.
మీరు ఆగండి, జూమ్ చేస్తున్నాను నేను చూపిస్తా. జూమ్ చేయకపోతే అక్కడ చూడండి, ఇల్లు కనిపిస్తున్నా.
మా కవితక్క పిజ్జా తయారు చేసిందంట అండి, తినేస్తున్నారు స్కూల్ నుంచి రాగానే. రేపు స్కూల్ లేదంట, రేపు బంద్ అంట స్కూలు. ఉందా మమ్మీ?
లేదు,
ఎలా ఉంది పిజ్జా? బ్రెడ్ పిజ్జా తయారు చేసింది, ఎట్లా తయారు చేసిందో వీడియో తీస్తా అంది, తీయలేదంట, ఇలా తీసేదంట.
బాగుంది.
ఆనంద్ చూడండి ఫీల్ అవుతుంది. ఎలా తయారు చేసి ఉంటుంది అంటావు?
చీజు
బ్రెడ్ మీద అన్నీ వేసారా? Bread pizza. Okay.
Bread మీద సాస్ పూసి దాని మీద చీజ్ ఇలా కట్ చేసి వేసి వెజిటేబుల్స్ చేశాను.
అలా చేయటం జరిగిందనమాట.
ఇప్పుడే లేచాను నేను నిద్ర స్కూల్ నుంచి వచ్చేసరికి లేచేసా.
ఫ్రెష్ అయ్యి మళ్ళీ యూనిఫామ్ వేసుకొని టీచర్ రేపు ఫొటోస్ దిగి ఎల్లుండి వేసుకోవాలి మళ్ళీ ఒరిజినల్ సర్టిఫికేట్.
మిరపకాయ బజ్జీలు చేశాను, పొగిడాం కదండి. మిగిలిన దాంట్లో ఇవేంటి ఉల్లిగడ్డలు, కరివేపాకు,
కొద్దిగా కొంచెం పిండి వేయలేదు.
ఏ పిండి వద్దులంటే
చాలు,
పచ్చిమిరపకాయలు వేసి
సరిపోతే మంచిగా.
సరిపోదమ్మా.
ఇద్దరు కలిసి మళ్ళీ
ఉల్లిపాయ ఉల్లిపాయ ఉంటేనే బాగుంటుంది ఆ ఉల్లిగడ్డ పకోడీకి, పిండి పిండి లేకుండా ఉంటే.
అక్క స్టైల్లో అక్క చేయి నీ బోయ్.
ఉల్లిగడ్డ పకోడీ ఉల్లిగడ్డ లాగా ఉంటేనే ఇష్టం మాకు అందరికి.
సాటి పెట్టు.
అప్పుడు ఉల్లిగడ్డలు వేయించుకుంది నేను.
కొంచెమే, ఇది జారుగుంది, కొంచెం వేస్తే గట్టిగా అవుతుంది పిండి. గట్టిగా అయితే మంచిగా వస్తాయి. వెయ్యి కొద్దిగా. చాలు, పిండి కొంచెమే.
పొడి పొడిగా ఉండాలి కదా కొంచెం.
ఇది తడి ఇట్లా ఎట్లుందంటే జోరుగుంది, ఇది గట్టిగా ఉండాలి పకోడీకి ఎప్పుడైనా పిండి.
అవును, గట్టిగా ఉండాలి.
వేస్తా కావచ్చు.
తింటావా నువ్వు?
అఖిల్ జోరు ఉందని అంటే
ఇంకో శనగపిండిలో ఇలా కలిపిన ఉల్లిగడ్డ టేస్ట్ ఉంటుంది అసలు, పచ్చి ఉల్లిగడ్డ. మేమైతే పకోడీ అయితే సగం అయిపోద్ది పిండి.
అవునా?
టేస్ట్ చూసావా?
వద్దు, నాకు చాలా పనులు ఉన్నాయి, నేను ఇలాంటివి ముట్టుకోను సార్. పకోడీ ఎంత కప్పుకొచ్చారు, నూనె వేయించడం అనేది తర్వాత చూపిస్తా. దొంగ దొరికినదా. సో ఈరోజు పరిస్థితి ఇదనమాట.
అవి నావి వానవి మళ్ళీ చదవద్దు, నేనే చదవాలి.
ఏంటిరా ఆ గదిలోకి వెళ్ళొస్తున్నావు నువ్వు?
ఆడ పెట్టే కబోర్డ్ ఖాళీ ఉంది, సర్దుకొని చేసేది.
దాని స్టోర్
బాగుంది కదా పింక్ కలర్ డిజైన్ మస్తు చేసింది అమ్మ.
పెట్టు పెట్టు. చూస్తారా నేను వేసే డిజైన్?
చూస్తా.
ఓకే, 3 2.
ఏం గమ్ ఇది? నాకు అది నచ్చింది, అమ్మేసింది.
ఏదో అమ్మ చేసింది.
Pink colour chart బాగుంది కదా.
okay బాగుంది. వాళ్ళ అమ్మ చేసిందంట అండి అది పైన డ్రాయింగ్ ఇట్లా, అందుకే బాగుంది. ఇది ఆనంద్ గారు చేసుకున్నాడు.
ఏంటిరా ఇది రావట్లే అలా ఏదో చేసినా నాకు గమ్ముని.
చిప్స్ రెడీగా ఉన్నాయి. ఇవి వచ్చేసి మినప బియ్యపిండి, మినప్పిండి, సగ్గు బియ్యమను బియ్యంతో చేసినటువంటివి.
బియ్యం అను సగ్గు బియ్యం, సగ్గు బియ్యం అను బియ్యం.
అయితే వాళ్ళ అమ్మగారు వాళ్ళు చేశారు.
కవితక్క వాళ్ళు
సూపర్గా ఉన్నాయి అసలు. ఈరోజు సాటర్డే స్పెషల్ పప్పుచారు, వేడివేడి పప్పుచారు. గిన్నె ఏంటి వేడి నీళ్ళ గిన్నెలా ఉంది? ఇంట్లో పెద్ద గిన్నెలు తెలియదు, ఇది పాత గిన్నె అనమాట. మినప వడియాలు, మినపప్పడాలే, మినప వడియాలు.
మినపప్పడాలు, మిరపలు
చల్లమిరపకాయలు నాకు ఇష్టం. చల్లమిరపకాయలు ఇవంటే చాలా ఇష్టం నాకు.
తీయాలి కదా ఏమంటే వీటిని.
మాచా.
మా నల్ల మడవాలి వీటిని ఇలా తీయాలి.
మ్మ్. అంత చాలు, అది రావట్లేదా? ఇంకా అందరం కలిసి కుమ్మేస్తాం ఇప్పుడు. ఏంటి కొత్తది అప్పుడే పాడు చేసింది చూడక్క.
బర్త్డే గిఫ్ట్.
ఏంటిది?
ఇది.
ఓ అదే కనిపించింది ఫస్ట్.
అదే నేనేం చేయలే.
పాప బర్త్డే గిఫ్ట్ వచ్చి చూపించింది.
ఇది బర్త్డే గిఫ్ట్.
కాదు.
ఓ, ఎవరి బర్త్డేకి గిఫ్ట్?
మీకే.
28th July.
అప్పుడు ఇవ్వడం ఎందుకులే అని ఇప్పుడు ఇస్తా.
అంటే తెచ్చిస్తుందట నీకు.
అవునా మమ్మల్ని?
28 days 28
అది
అవునా మమ్మీ?
gifts.
కూడా మీ డబ్బులతో అనుకుంటున్నారా? కాదు, మీ డబ్బులతో.
దా అక్కేది.
కింద పూజ చేస్తాం.
పూజ చేస్తుందా? పూజ చేయడం ఏంటి? పూజ చేయడం ఏంటి?
ఏమిటో దాని భాష మీకు అర్థమవుతుందా? అలా ఉంటుంది మా చిన్నమ్మ అయితే.
మా మమ్మీకి చెప్పిన ఒక్క మాటతో నా కడుపు మొత్తం ఖాళీ అయింది.
ఏం చెప్పావు?
అమ్మా లంచ్ అన్న పెద్ద బాక్స్లో పెట్టి చిన్న దాంట్లో, పెద్ద బాక్స్లో కొంచెం అన్నం పెడుతుందేమో అనుకున్నా. ఎంత బాక్స్ పెట్టిందో తెలుసా?
గింతే పెట్టింది, నీకు ఆకలైందా?
ఇంత పెట్టి,
నీకు ఆకలైంది.
ఇంతే బాక్స్. ఈ దీంట్లోనే అన్నం పెరుగు.
ఓ అమ్మా,
మరి అంతే, ఫస్ట్ మంచిగా పెడుతుంటే వీళ్ళు కావాలని వద్దమ్మా వద్దమ్మా అన్నారు. ఇప్పుడు ఆకలి బాగైంది. అందుకే అమ్మ ఎప్పుడు మీకు అమ్మకి తెలుసు మీకు ఎంత కావాలో అనేది అమ్మకి తెలుసు.
కరెక్ట్గా పెడుతుంది. నీకెంత కావాలో అది మాత్రం నిజం, అమ్మకు తెలుస్తుంది.
అమ్మకి మాత్రమే తెలుస్తుంది, గుర్తుపెట్టుకో బిడ్డ. కవితక్కకి డ్యాన్స్ కావాలంటే ప్రాక్టీస్ చేస్తుంది.
మీకు ఒకటి తెలుసా, నేను క్లాస్లో టాపర్ అని.
చెప్పు చెప్పు.
అయ్యో నీ సిగ్గుగా.
నాకు అంటే ఈరోజు మొత్తం మమ్మల్ని క్వశ్చన్స్ అడుగుతున్నారు. అయితే నన్ను ఇంకా కావ్యాన్ని అడగలేదు. మీరు ఎప్పుడు లిస్ట్లో ఉంటారు ఆన్సర్ చెప్పే దాంట్లో, మీరు ఇద్దరు వద్దు అని వేరే వాళ్ళు అడిగారు తెలుసా?
వెరీ గుడ్ తల్లులు, బాగా చదువుకోవాలి. మమ్మీ నువ్వు యోధక్క బాగా చదువుకొని మంచి స్థాయికి రావాలని మీ తండ్రి గారి యొక్క ఆకాంక్ష, కోరిక, అభిలాష అని నేను.
కోరిక, అభిలాష, ఆత్మరోదన.
ఆత్మరోధన ఎందుకు వస్తుందే నీ మొహం ఏమిటో హాయిగుందక్క.
ఎంత హాయిగా ఉందా? స్టెప్ వేద్దామా అక్కడ?
ఇప్పుడు స్టెప్
బయట స్టెప్ వేద్దామా?
మీకు అది చూడండి, నా కాలు సొట్టబడింది సగం.
ఎందుకు కాలు చుట్టబడడం ఏమిటే?
ఒత్తుకుపోయింది అది కూర్చొని కూర్చొని.
దీన్నే సొట్టబడదాం అంటారు.
వస్తున్నారు ఎవరో.
మన ఇంటి లీడర్.
నేను ఇప్పుడే నిద్ర లేచాను. ఓ ఇదేంటి మోట్లు వేసుకుని వస్తుంది, ఇట్లా గాలి వస్తుందంటే.
యోధా, ఆ విండో అంటే వేసి రాపో.
ఈ మబ్బు చూడండి ఎట్లా పట్టిందో అసలు ఎర్రగా.
ఏ విండో?
బయట లైట్.
వేయనాను వీడియో.
వెయ్యి నాన్న వెయ్యి, చీకటి ఉంటుంది. అసలు ఆ చెట్లు చూపి పక్కన ఊగుతున్నాయి అంటే వామ్మో అసలు ఫుల్
ఆ విండో అంటే అయిపోయావుదా? అమ్మో ఏదో పడుతుంది.
ఇంకా ఇది అక్క, ఇంకా మేము ఓపెన్ ఏరియాలో ఉండొచ్చాం కదా ఖమ్మంలో, అసలు ఎట్లుండేది తెలుసా అక్క?
మబ్బు పట్టింది.
మేము బెడ్రూమ్లో పడుకుంటే ఇట్లా ఓపెన్ చేస్తే మొత్తం ఇట్లా మెరుపు, ఒక ఇట్లా ఎఫెక్ట్ వచ్చేది ఇంట్లో, హర్రర్ ఎఫెక్ట్.
నా ఫోన్ ఇరా అక్క, వాళ్ళు ఎక్కడున్నారో ఫోన్ చేస్తా.
సౌండ్ చూడండి ఎట్లా వస్తుందో,
అస్సలు నిలవలే, మీరైతే కూర్చోపోతే ఎగిరిపోయేటట్టుంది గాలి.
ఫుల్ గాలి వస్తుంది.
కాబట్టి ప్రతి ఒక్కళ్ళు చూడండి ఇటు, ప్రతి ఒక్కళ్ళు నాలాగా బక్కగా ఉన్న వాళ్ళు బయటికి రాకండి ప్లీజ్, ఎగిరిపోతారు.
సలేత చినుకులు పడుతున్నాయి, చినుకులు.
బా మనం ఎందుకు వచ్చి
నువ్వెందుకు వచ్చినవే మరి?
కూర్చుంటా నేను, కుర్చీతో పాటు కూర్చుంటా, ఇలా
కూర్చుంటుందట.
వచ్చింది వాడికి వచ్చింది
పట్టుకొని కూర్చుంటా.
అసలు మబ్బు చూడు పైన ఎంత ఎర్రగా అయిపోయింది మబ్బు.
అంటే కంగారు పడక, ఒక దగ్గర ఉంటే ఒక దగ్గర ఉండదు హైదరాబాద్లో.
వేరే వాళ్ళతో మాట్లాడుతున్నారట, ఇది వేరే వాళ్ళతో మాట్లాడుతుందట వెన్న. హలో, ఎక్కడున్నారు, ఎక్కడ దాకా వచ్చారు?
గాలి దుమ్ము వస్తుంది కదమ్మా. యోధా కరెంట్ పోయేలాగా ఉంది.
మరి చెయ్యాలి కదా, ఫోన్ చేయాలి కదా వచ్చినామని చెప్పి ఇక్కడ టెన్షన్ పడుతుంటే.
ఇందాక డోర్ సౌండ్ అయింది అదేనేమో. అన్నం పెట్టుకోమని ఇక.
ఎంత గాలిదుమ్ము వస్తుంది. అన్నం వండలే, అన్నం చూడు రైస్ కుక్కర్లో ఎంత ఉందో. వచ్చి పావు గంట అయిందంట వాళ్ళు. ఓయమ్మ దన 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 సౌండ్లు అవుతున్నాయి మా తలుపులే.
ఇందాకే అడిగా, ఏంటి కుక్కర్ సౌండ్ మీదేనా అత్త అని.
అంత సీన్ లేదు, పప్పు కుక్కర్ తోమి మరీ పెట్టాలి.
పింక్ కలర్ వచ్చింది ఇప్పుడు.
ఎక్కడ పింక్ కలర్ వచ్చిందన్నా?
అది ఎంత బ్లాక్ అయిపోయింది మబ్బంతా చూడు, బ్లాక్.
బ్లాక్.
నా కృష్ణ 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 కృష్ణ,
కృష్ణ కృష్ణ కాదే, మెరుపులు ఉరుములు వచ్చినప్పుడు ఏమనాలంటే అర్జున,
నేను కృష్ణ కృష్ణ అంట ఇంకా రావట్లే.
అర్జున అర్జున ఫల్గుణ
ఫాల్గుణ, ధనుంజయ, బీభత్స, సవ్యసాచి, విజయ అట్లా.
ఎందుకంటారు అక్క?
అంటే అర్జునుడు దీనికి ఒక స్టోరీ ఉంటుంది.
చెప్పవా?
ఉరుములు మెరుపులు వచ్చినప్పుడు నాకు తెలియదు క్లియర్గా, ఒక స్టోరీ అయితే ఉంటుంది.
ఏం కాదు చెప్పు.
అర్జునుడిని తలుచుకోవాలి అని చెప్పి ఆయనకి పేర్లు ఉంటాయి.
మా అమ్మమ్మ ఏం చెప్పేదంటే, అర్జునుడు కృష్ణుడు రథం మీద వెళ్తున్నారు. ఆ రథం యొక్క శీల అది అది ఈ ఉరుములకి మెరుపులకి తడబడి అక్కడ పడి ఏదో ఇట్లా రాళ్ళ మీద పోతుంటే బండి అది తగిలి పడిపోతే ఆ శీల పడిపోతుందంట. ఆ శీలే పిడుగంట. అది మన మీద పడకుండా ఉండాలంటే అర్జున ఫల్గుణ అనుకుంటే
పడకుండా అర్జునుడిని
ఏ
10 పేర్లు అర్జునుడికి ఉంటాయి.
60 ఆవళ్ళ దూరం పడేది అనేది మా అమ్మమ్మ.
అయితే ఆ పేర్లు తలుచుకుంటే మన పిడుగు మన దగ్గర పడదు అనేది మాత్రం తెలుసు.
అవును,
అందులో నాకు ఒక 6 పేర్లు, 6-7 పేర్ల దాకా అయితే వచ్చు. ఇక మిగిలిన ఒక 3-4 రావు.
అయితే అర్జున ఫల్గుణ అనుకుంటా.
అర్జున, ఫల్గుణ, ధనుంజయ, బీభత్స, సవ్యసాచి, విజయ, ఈ పేర్లు 6 పేర్లు తెలుసు నాకు.
అలా అనుకుంటే
మన మీద మన దగ్గర పడదు, అది ఎక్కడో మనుషులు లేని దగ్గర పడుతుంది. అర్జున ఫల్గుణ నేర్చుకో.
అడవుల్లో చెట్లలో ఎక్కడో పడుతుంది.
అర్జున ఫల్గుణ బీభత్స.
అర్జున, పార్థ, కిరీటి, ఫల్గుణ, ధనుంజయ, బీభత్స, సవ్యసాచి, విజయ, 8 పేర్లు వచ్చినాయి.
మాకు మా నాన్నగారు చెప్పింది అర్జున పాల్గొన అంతే.
నాకు తెలిసింది అవే మమ్మీ.
8 పేర్లు వచ్చినాయి.
ఓకే.
ఇంకా 2 పేర్లు తెలియదు.
అర్జున పాల్గొన
అర్జున, పార్థ, కిరీటి, ఫల్గుణ, ధనుంజయ, బీభత్స, సవ్యసాచి.
చెట్టు కింద ఉండకూడదు, ఎదురు కాళ్ళ వాళ్ళ దగ్గర ఉండకూడదు అంటారు.
అంటే ఎదురు
అంతే ముందు తల వస్తుంది కదా నాన్న, బై బర్త్ వచ్చినప్పుడు, మనిషి బయటకు వచ్చినప్పుడు, బాబు బేబీ పుట్టేటప్పుడు కాళ్ళు రావద్దు ఫస్ట్ అంటారు.
మనిషి బయటకు వచ్చేటప్పుడు కాళ్ళు ఫస్ట్.
కాళ్ళు వస్తేనేమో ఎదురు కాళ్ళతో అని, హెడ్ వస్తేనేమో అట్లా.
అది ఇంట్లోకి కాకుండా అది ఇది చేసేస్తుంది, కలిపేసుకుంటుంది పిడుగుని. ఇనుము ఉంటే
మళ్ళీ చెట్ల దగ్గర ఉంటే చెట్లు గాలికి కూడా పడతాయి.
చెట్ల మీద పిడుగులు పడే అవకాశం ఉంటుంది 99% అని.
అవును, ఆయన లాగుతుంది అది అంటారు.
చెట్ల కింద వర్షం పడ్డప్పుడు ఉండొద్దని చెప్తారు.
స్పెషల్లీ తాడి చెట్టు, స్పెషల్లీ తాడి చెట్టు.
ఏ చెట్ల కింద కూడా ఉండొద్దు అనేది. ఇంకొకటి ఏంటంటే సైంటిఫిక్గా గాలిదుమ్ము వచ్చి వర్షం పడినప్పుడు చెట్లు కూలిపోయే
తాడి చెట్టులో
అగ్గోండి మళ్ళీ పింక్ కలర్
అవకాశం.
కాదక్క, తాడి చెట్టులో అది ఐరన్ ఏదో ఉంటుంది, అది అట్రాక్షన్ చేస్తుంది అంటే అయస్కాంత శక్తి ఏదో ఉంటుంది అంటే ఐరన్ని
వచ్చింది, మీరు చూడండి.
అవును, మ్యాగ్నెటిక్ పవర్ లాగుతుంది.
మ్యాగ్నెట్ లాగుతుందంట, అందుకే అంటారు. ఎక్కువ చూడు తాడి చెట్ల దగ్గర పడితే తాడి చెట్లే కాలుతాయి, తాడి చెట్లే కాలిపోతాయి ఎక్కువ.
పడతాయి. అవును అవును, తాటి చెట్లు కాలుతాయి. అవును, ఆ పవర్ ఉంటుంది వాటికి, అట్రాక్టింగ్ పవర్ ఉంటుంది కాబట్టి అది.
తాడి చెట్టుకు ఉంటుందంట అది. అయిపోయింది అమ్మ వర్క్.
మీలో ఎవరైనా చూసారా?
మీ లవర్ని ఏముంది?
మీలో ఎవరైనా చూసారా?
మీరెవరు? మీలో ఎవరు?
అదే కదా పడుతుంది కదా ఇట్లా కిందకి కిందకి పడుతుంది కదా, కింద పడిద్ది కదా ఇట్లా చుక్కలాగా పెద్దది.
నాకు కూడా అట్లనే అనిపించింది. మీ లవర్ని చూసా. ఏయ్, అది కనపడదు నాన్న.
నాకు మా పెంజల్ మడుగులో ఇట్లా పడుకుంటే కనపడుతుంది.
మిన్నల్ మురళి మూవీలో.
అది వేరు, తోక చుక్కలు తెగబడుతుండే
అంటే అది చాలా రేరు. ఆ తోకచుక్క, అది పిడుగు అది పడేది కూడా మనకు కనపడదు బగ్గుమని.
పిడుగు కాదు, నేను తోక చుక్కల గురించే మాట్లాడుతున్నా.
ఇప్పుడు మనం మాట్లాడుతున్నది దేని గురించి?
పిడుగుల గురించి.
అయితే నేను అప్పుడే చెప్తున్నా కదా ఇట్లా లైన్కి వెళ్ళిద్ది కదా అని.
ఆ పిడుగు మనకి పడేది తెలియదు కానీ మనకు కాలేది మాత్రం కనిపిస్తుంది.
ఆగు అత్త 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 అత్త, ఆమె అడిగేది పిడుగు గురించి కాదు.
అట్లా అదే తోకచుక్క గురించి.
నువ్వు చెప్పేది దాని గురించి కాదు, వదిలేయండి.
నేను అది పెంజమడుగులో బయట పడుకున్నప్పుడు మంచం వేసుకొని ఇట్లా పైకి చూసా.
అయినా అవి చూసి కోరుకుంటే నిజమైతాయి. అవి చాలాసార్లు ఖమ్మంలో కూడా మనం చూసాం.
ఈసారి పడ్డప్పుడు కోరుకో, కవితక్క పెద్ద స్టార్ కావాలని.
స్టార్ స్టార్
స్టార్ దిగిపోతుంటే ఇంకో స్టార్
ఇంకో స్టార్ కావాలని కావాలని ఏదో చిన్నోళ్ళం చిన్న
కోరికే, చిన్న కోరికే.
ఇంకో అన్ని స్టార్స్, అందుకే ఇగోండి ఇట్లా స్టార్స్ వల్లనే మొత్తం స్టార్స్.
కోరిక. చూసావా స్టార్ కావాలని నా ఫోన్కి కూడా స్టార్సే పెట్టుకున్నా నేను.
అది తప్పదు కదా.
మధ్యలో ఒక సీతాకోక
హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఈరోజైతే మేము ఫ్రూట్స్ అయితే ఆర్డర్ ఇచ్చామన్నమాట. ఎలా వస్తాయి ఏంటి అని చెప్పేసి ఫ్రూట్స్ ఆర్డర్ ఇచ్చాము. చూద్దాం ఏమేమి వచ్చాయో. ఇవి తోటపూరి మామిడికాయలు అంటారు కదండి, అవి. వీటిలో ఉప్పు కారం వేసుకొని తింటే మస్తు ఉంటాయి అన్నమాట. ఇవి వచ్చేసి ఒక మూడు, అంటే మూడు వచ్చేసి 700 గ్రాములు.
ఈ రెండు మామిడికాయలు వచ్చేసి 700 గ్రాములు ఉన్నవి. ఇది వచ్చేసి ఒకటి 405 గ్రాములు ఉందన్నమాట. మనకి ఎంత వెయిట్ ఉంది ఏంటో కూడా వేశారు. ఇవి నేరేడు పళ్ళు అండి. అసలు ఈ సంవత్సరం మేము ఈ గిన్నె పళ్ళు, మేము గిన్నె పళ్ళు అంటాము, కొందరేమో నేరేడు పళ్ళు అంటారు. అసలు ఇవైతే ఈ సంవత్సరంలో మేము ఒకసారి కూడా తినలేదు. ఇవి వచ్చేసి బయట కిలో 70 రూపాయలు అయితే అమ్ముతుందన్నమాట. ఇవి వచ్చేసి 225 గ్రాములు, పావు కిలోకి తక్కువే అన్నమాట ఇవి. అలానే ఇంకా మళ్ళీ ఇవి వచ్చేసి 740 గ్రాములు. ఇవి తోటాపూరి మామిడికాయలే. ఇవి ఉప్పు కారం వేసుకొని ఈవినింగ్ టైంలో తింటూ ఉంటే ఎంత బాగుంటుందోనండి. ఎక్కువ మాకు ఇవి ఇష్టము బాగా, ఉప్పు కారం వేసుకొని తింటాము ఈ మామిడికాయలు అంటే. మొత్తం 5 కాయలు, మొత్తం కేజీన్నర మామిడికాయలు అయితే బుక్ చేసామనుకుంటా. ఒక బాక్స్ ఉంది. ఇదైతే 400 గ్రాములు. ఇలా ప్యాక్ చేసి ఇచ్చారు మనకి. ఇవి జాంకాయలు. జాంకాయలు చాలా బాగున్నవి. ఇవి ఎక్కడ నలక్కోకుండా చాలా అంటే చాలా ఫ్రెష్గా ఉంది జాంకాయ అయితే బాగుంది. చూసారు కదా, ఇవి ఆకులు రాసబోయి ఇట్లా ఉంటాయి కాయలు కొన్ని అయితే. కానీ ఫ్రెష్గా బయట అయితే చాలా అంటే చాలా బాగుంది. కెమెరాలో ఎలా ఉందో ఏంటో తెలియదు కానీ వచ్చేసి 2, ఇవి 450 గ్రాములు, అంటే అరకిలోకి తక్కువ. మళ్ళీ మామిడికాయలే వచ్చాయి. ఇవి వచ్చేసి ఇవి అరకిలో, అరకిలోకి ఎక్కువ ఉన్నాయి అన్నమాట. మొత్తం మామిడికాయలే 7 వచ్చాయి. మొత్తం కేజీన్నర మామిడికాయలు అయితే బుక్ చేసాం మేమైతే. తోటపూరి మామిడికాయలు ఎలా వస్తాయి ఏంటని చూసాము. చాలా ఫ్రెష్గా చాలా బాగున్నామండి. ఇదన్నమాట ఈరోజు మా. ఇంకా మొన్న యాపిల్స్ తెచ్చాము, యాపిల్స్, దానిమ్మ పళ్ళు, వాటర్ మిలన్ కూడా తీసుకొచ్చాము. స్కూల్కి వెళ్తున్నారు కదా, పిల్లలకి కట్ చేసి ఇస్తే ఫ్రూట్స్ ఈవినింగ్ టైంలో స్కూల్లో స్టడీ అవర్లో తింటారని చెప్పేసి మామిడికాయలు అయితే తెచ్చాము మేము. ఇంకా కొంచెం కారపూస, చెక్కగారెలు ఉన్నవి, దానిమ్మకాయలు, యాపిల్స్, బనానా, వాటర్ మిలన్ కూడా ఉంది. రోజు కొన్ని ఫ్రూట్స్ అయితే తీసుకెళ్తారు మా పిల్లలు. స్కూల్ వచ్చేసి 5:30 వరకు ఉంటుంది యోధా వాళ్ళకి. మార్నింగ్ 7:30కి వెళ్తారు, ఈవినింగ్ 5:30కి వస్తారు కాబట్టి 4 అప్పుడు మళ్ళీ స్కూల్లో తింటారనమాట పిల్లలు.